Hello, welcome to my channel. మనం చింత చిగురు మటన్ కర్రీ ఎలా వండాలో ఇప్పుడు చూద్దాం. అప్పుడే మార్కెట్లోకి చింత చిగురు వచ్చేసిందండి. ముందుగా మనం తెచ్చుకున్న చింత చిగురు కాళ్ళు లేకుండా బాగు చేసుకుని బాగా నలిపి శుభ్రంగా కడిగి ప్లేటులోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. చూడండి, బాగా వేగుతున్నాయి. వేగిన తర్వాత మటన్ ఇందులో వేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకుని మూత పెట్టుకుని కాసేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల కారం వేసి బాగా కలిపి మళ్ళీ రెండు నిమిషాల పాటు వేగనిద్దాం. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మూత పెట్టి పది నిమిషముల పాటు ఉడికించుకుందాం. తర్వాత మూత తీసి కడిగి ఉంచిన చింత చిగురు ఇందులో వేసుకుని బాగా కలిపి మళ్ళా మూత పెట్టి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, నూనె పైకి తేలి బాగా ఉడికి ఉంది. ఉప్పు చూసుకుని సరిపోకపోతే వేసుకుందాం. అంతే, చింత చిగురు మటన్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.